ఇండియాలోనే మొట్టమొదటి స్థానిక ప్రాంతాలను కలిపే సోషల్ మీడియా యాప్ స్నాప్ లోకల్ని వింజమూరులోని శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో లాంచ్ చేశారు. ఈ సందర్భంగా స్నాప్ లోకల్ యాప్ రూపకర్త రేవునూరి కరుణాకర్ రెడ్డి, గణపం ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, భారతదేశంలోని ప్రతి స్థానిక ప్రాంతాలను కలిపి ఒక సోషల్ మీడియా యాప్ను వింజమూరులో లాంచ్ చేయడం ఆనందంగా ఉందన్నారు. దీని ద్వారా స్థానిక వార్తల నుండి స్థానిక వ్యాపారాల వరకు ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంటుందని తెలిపారు. స్నాప్ లోకల్ యాప్ తెలుగు మరియు ఇంగ్లీష్ భాషల్లో ప్రథమ వర్షన్ రిలీజ్ చేసినట్లు వారు తెలిపారు. అలాగే స్థానిక సమాచారాన్ని విదేశాల్లో ఉన్న, సొంతూరులో ఉన్న ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చని తెలిపారు. ముఖ్యంగా ఈ యాప్ ద్వారా లోకల్ వ్యాపారస్తులు మరియు వినియోగదారులను కలుపుతుందని, దీని ద్వారా వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుందని వారు తెలిపారు. ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళకి, ఉద్యోగం కల్పించే వాళ్ళకి ఇది ఒక్కటి చక్కటి ప్లాట్ఫామ్ అని, వ్యాపారస్తులు తమ స్థానిక ఉద్యోగ అవసరాలను యాప్ నందు ఉంచగా అవసరమైన వారు చెక్ చేసి యజమాని సంప్రదించగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో గణపం వెంకటరమణారెడ్డి, రేవునూరి వెంకటేశ్వరరెడ్డి, రేవునూరి శ్రీనివాసరెడ్డి, తిప్పిరెడ్డి భాస్కర్ రెడ్డి, కొమిరెడ్డి సుధాకర్ రెడ్డి, స్థానిక యువత పాల్గొన్నారు.
ఈరోజు ఈ స్నాప్ లోకల్ యాప్ని భారతదేశం మొత్తం రిలీజ్ చేస్తున్నాము. కానీ ఆ రిలీజింగ్ అనేది మన వింజమూరు నుంచి, మన చెన్నకేశవ స్వామి గుడి నుంచి చేస్తున్నాము. దానికి ముఖ్య రీజన్ మేము, I mean, ఈ కంపెనీ అనేది నేను, నా బెస్ట్ ఫ్రెండ్ రేవునూరి వెంకట కరుణాకర్ రెడ్డి అండ్ గణపం ప్రతాప్ రెడ్డి ఫౌండర్స్గా స్టార్ట్ చేశారు. సో ఇది మా బెస్ట్ ఫ్రెండ్స్ ఈ గుడిలో నుంచే స్టార్ట్ అయింది. అండ్ ఆ ఐడియా కూడా మేము ఫస్ట్ టైము ఈ గుడిలోనే డిస్కస్ చేశాము. అందుకని ఈ గుడిలో నుంచే యాప్ని లాంఛనంగా స్టార్ట్ చేస్తున్నాము.